ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
ఈ రోజు నా బోధనకు నేను పెట్టిన పేరు ఏదో మారవలసి ఉంది. <laughs> ఎంతమందికి జీవితంలో ఆ మార్పు కావాలి? ఏదో మారవలసి ఉందని. ఏమిటో తెలుసా? అలా మనం ఎక్కువగా అంటాం అసంతోషంగా ఉన్నప్పుడు విషయాల వలన. ఏదో ఒకటి మారాలి అని. అయితే విచారకరం అంటాం కానీ ఏమీ చేయం. మనం అలా ఎక్కువ కష్టపడుతున్నామని గుర్తించినప్పుడు అంటాం. అలా మనం ఎక్కువ బిజీగా ఉన్నామని ప్రకటన పొందినప్పుడు అంటాం. మన షెడ్యూల్ టైట్గా ఉందని, ఎక్కువ వాటికి కమిట్ అయ్యామని. నాకు చాలా ఎక్కువ కమిట్మెంట్స్ ఉన్నాయి, ఏదో ఒకటి మారాలి. నేను చాలా బిజీగా ఉన్నాను, ఒత్తిడిలో ఉన్నాను, ఏదో ఒకటి మారాలి. ఈ పిల్లల అదుపులో లేరు అసలు, ఏదో మారాల్సి ఉంది. <laughs> కమాన్. అయితే మనం అనుకున్నదే కరెక్ట్గా అవుతుందనుకుంటాం. <laughs> ఏమవుతుందంటే మీరు పర్వతం చుట్టూ మరొకసారి తిరిగి రేపు మళ్ళీ అదే అంటారు. పాయింట్ ఏమిటంటే, బహుశా నేను అనుకోవడం, ప్రజలు తర్వాత అనే ప్యాసివిటీ మోడ్లో ఆగిపోతారు. వారికి బాగా తెలుసు ఏదో మార్చవలసి ఉందని. అయితే ఆ సోమరితనం వల్ల శత్రువు మనం ఆ వైఖరిలో ఉండాలనుకుంటాడు. కనుక మనం ఎప్పుడూ మనం మాత్రమే చేయగలదానికి ఎవరో వచ్చి చేయాలి అనుకుంటాం. నా షెడ్యూల్ గురించి ఫిర్యాదు చేసేదాన్ని ఎంత బిజీగా ఉన్నాను చెప్పలేను కూడా ఎంత కాలమో. తర్వాత ఒకరోజు దేవుడు స్పష్టంగా చెప్పడం విన్నా, చూడు నువ్వే షెడ్యూల్ వేసుకున్నావు, నచ్చకపోతే మార్చుకో. ఎంతమంది ఫీల్ అవుతారు బిజీగా ఉన్నామని, ఒత్తిళ్ళు, కావలసినంత టైం లేదని, blah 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 blah. Come on, చెయ్యి కూడా ఎత్తలేనంత సోమరితనం వద్దు. దేవా దయచూపు, సహాయం చేయి. చూడండి ఏమిటో తెలుసా, మీరు మాత్రమే దాన్ని మార్చగలరు. మీరు మాత్రమే అంటే ఎవరు మీకోసం మారుస్తారు? ప్రజలు ఇస్తూనే ఉంటారు ఇంకా ఇంకా మీరు చేయడానికి. వాళ్ళు మారుస్తారని ఆశించకూడదు. వాళ్ళు మీకంటే ఎక్కువగా మరింతగా ఆశిస్తారు. మీరు ఒక్కరే దాన్ని మార్చగలరు. చాలామంది ఏం చేస్తారు, ఏమైనా ఆర్డర్లో లేవని గుర్తించినప్పుడు తెలుసా, కొంతమంది కోపం వస్తుంది, కొంతమంది నిరాశ చెందుతారు, స్వయం జాలితో నిండిపోతారు, మరి కొందరు ఇంకెవరినో నిందిస్తారు, కొంతమందికి బాధితుల మెంటాలిటీ వస్తుంది.
అయితే నిజంగా ఏం చేయాలంటే మనలో కొంచెం అగ్నిని తెచ్చుకుని ఇలా అనాలి, దీన్ని మార్చడానికి ఏం చేయగలను అది చేస్తాను, దీన్ని మార్చడానికి ఏం చేయాలో అది చేస్తాను. చెప్పేది వినండి, ఈరోజు ఈ మాట ఎక్కువగా చెప్తాను. మనం చేయగలిగింది మనం చేస్తే మనం చేయలేనిది దేవుడు చేస్తాడు. చాలా సింపుల్. దేవుని వాక్యంలో అత్యంత సింపుల్ సూత్రాల్లో ఇది ఒకటి. మీరు చేయగలిగింది చేయండి, మీరు చేయలేనిది దేవుడు చేస్తాడు. ఉదాహరణకు బహుశా సమస్యను సాల్వ్ చేయలేరేమో, అయితే ప్రార్థించగలరు. కనుక ప్రార్థించగలిగితే దేవుడు క్రియ చేస్తాడు, ప్రార్థించకుంటే క్రియ చేయలేడు. కనుక మనం చేయగలిగింది చేయాలి. మీరు అనొచ్చు, అయితే చూడండి నేను ఇది చేయలేను, ఇది చేయలేను, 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 చేయలేను. చేయలేని దాని గురించి మాట్లాడడం ఆపి ఏం చేయగలరో చూసి అది చేయండి. మీ జీవితంలో తీసివేయగలది ఏమైనా ఉందా? ఎక్కువ ఒత్తిడిలో ఉంటే, ఎంతో బిజీగా ఉంటే, ఎక్కువగా కమిట్ అయితే ఒక్కటైనా ఉందా? ఒక్కటి మాత్రం దాన్నైనా తీసివేయవచ్చు. ఎలాగో అది మీ జీవితంలో మంచి ఫలాన్ని ఇవ్వడం లేదు. ఒకవేళ సత్యంగాని తెలిస్తే అసలు దేవుడు దాన్ని చేయమని చెప్పనే లేదు, మీరుగా దాన్ని ఆరంభించారు. కమాన్, ఆయనే రచయిత, ముగింపుకర్త. అయితే ఆయన రచయించిన దాన్ని ముగించనవసరం లేదు. మీరే ఆరంభించారు, మీరే దాన్ని ముగించాలి. అంటే మీరు కానీ ఎండిన వాగు వద్ద కూర్చుంటే మీరు మీకోసం ఎలాంటి జీవం లేని దాని వద్ద ఏదో చేస్తున్నారు, అయితే మీరు లేచి కదలరు. అప్పుడు దేవుడు ఏం చేయాలంటారు? ఈరోజు కదిలించబడి చెప్పాలి. ఏమన్నా తెలుసా, ఇక్కడ కూర్చుని విసిగిపోయాను వ్యర్థంగా ఫిర్యాదులు చేస్తూ. నేను చేయగలిగింది చేసే సమయం ఇది. నేను చేయగలిగింది చేస్తే అప్పుడు నేను చేయలేనిది దేవుడు చేస్తాడు. ఆమేన్. బహుశా మీకు మీ వివాహంలో పరిస్థితి చెడుగా ఉందేమో అనుకుందాం. మీరు ఒక స్త్రీ అని, మీరు పెళ్లి చేసుకునే వ్యక్తి ఎలా అంటే దాని అర్థం చెప్పలేనంత అయోగ్యపరుడు, ఓడిపోయినట్లు ఫీల్ అవుతున్నారు. కనుక మీరు స్వయం జాలితో నిండి ఉన్నారు, ఫిర్యాదులు చేస్తూ విసిగిపోయారు, దాని గురించి గాయపడ్డట్లు ఫీల్ అవుతున్నారు. ఎప్పుడు అంటున్నారు ఏదో మారాల్సి ఉంది, ఏదో ఒకటి మారాలి, ఏదో మారాల్సి ఉంది. ఓకే సరే, మీరు అతన్ని మార్చలేరు, అయితే మీరేం చేయగలరో చెప్తాను. ప్రార్థించి కొన్ని విత్తనాలను నాటండి. బహుశా అతనిలో మీరు కానీ మీకు నచ్చే ఒక్క విషయాన్ని వెతకండి, దాన్ని చెప్పడం మీరు ఆరంభించండి. కమాన్, ఆరంభించే చోట అదే. మీరు అనండి అంతే. ఏమన్నా తెలుసా, నీ జుట్టు నాకు నచ్చింది. జుట్టున్నందుకు సంతోషంగా ఉందా లేదా చూడండి. వేరే ఏదైనా చూడండి. అనుకూలంగా ఉండే దేన్నైనా తెలుసుకోండి, దాని గురించి మీరు అభినందించేది ఏదైనా. తర్వాత అనండి, దేవా నేను చేయగలిగింది అదే, అయితే నువ్వు ఈ విత్తనాన్ని తీసుకుని పంటనిస్తావా? కమాన్, అందరూ చెప్పండి, నేను ఏదో చేయగలను. పక్కనున్న వారి వైపు తిరిగి చెప్పండి, చేయగలిగింది చేయడం ఆరంభించే సమయం ఇది.
చూడండి, దేవుని వాక్యం చదవడం ద్వారా గుర్తించినప్పుడు అపవాది నా బాల్యాన్ని దొంగిలించాడని, నా అమాయకతను, నా విలువను, నా ఆత్మనిగ్రహాన్ని, నా శాంతిని తీసుకున్నాడని, సంతోషాన్ని, నా మర్యాదను, నా కోపం వచ్చింది. తర్వాత యెషయా 43:18-19 చూశాను. చెప్తుంది, మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకొనుకడి, పూర్వకాలపు సంగతులను తలుచుకొనుకుడి. కనుక పోయిన బాల్యాన్ని తిరిగి పొందలేను, అయితే నా మనసులోంచి తీసేయొచ్చు. కమాన్ నా. బహుశా మీరు పోగొట్టుకున్న మీ గతాన్ని తిరిగి పొందలేరు. మీ స్వయం బుద్ధిహీనత వలన, ఎవరో మిమ్మల్ని అవమానపరిచినందున. బహుశా కొన్ని తప్పులు చేసి ఉండవచ్చు ఏమో, ఏదో సంబంధం విడిపోయిందేమో, లేదా ఆర్థిక నష్టం జరిగిందేమో, లేదా బహుశా ఏదైనా మీరు నీతిగా జీవించినా మిమ్మల్ని పట్టించుకోలేదేమో, ఆరోగ్యం పాడైందేమో. మీకు తెలుసా, బహుశా వాటిలో కొన్నిటిని వెనక్కి వెళ్ళి అవి ఎలా ఉండాలో అలా చేయలేరు. అయితే ఏమిటో తెలుసా, వాటిని గురించి ఆలోచిస్తుండక్కర్లేదు. ముందుగా మీరు చేయగలిగింది బైబిల్ చెప్పేది, మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకోకండి, పూర్వకాలపు సంగతులు తలుచుకోకండి. ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను. చేస్తాను కాదు, చేయగలను బహుశా, కానీ నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను. నిజాయితీగా సత్యం ఇదే. మీకు జరిగిన చెడు విషయాల గురించి ఆలోచించినంతకాలం వాటి గురించి మీరేమీ చేయలేరు. సరికదా దేవుడు ఇప్పుడేం చేస్తున్నాడో చూడలేరు. అది ఒకలా మీ జీవితంలో ఒక వ్యక్తి ఉండి వాళ్ళేం కాదు దాని గురించి ఆలోచించినట్లు, ఇది కాదు అది కాదు మరేదో కాదు, ఒక్క మంచి గుణం కూడా లేని మనిషి ఒక్కరు కూడా ఉండరు. మీకేవో చెడు సంబంధాలు ఉండి ఉండొచ్చు అనుకుంటాను. నా వైపులా చూస్తే ఓ పందెం కాస్తావా? కమాన్, ఒక్క మనిషి కూడా ఉండడు వారిలో ఒక్క మంచి గుణం కూడా లేనివాడు. మనం చేయవలసింది మంచి విషయాలను పెద్దవిగా చేసి చూస్తూ చెడు వాటిని తీసివేయాలి. దేవుని వైపుకు రండి. ఎప్పుడు ఫిర్యాదులు చేయడం మాని చేయగలిగింది చేయండి. మీరు చేయలేనిది దేవుడు చేస్తాడు. సోమరితనాన్ని దేవుడు ఆశీర్వదించాడు. పోస్ట్పోన్ చేయడం సోమరితనాన్ని దేవుడు ఆశీర్వదించాడు. దేవుడు కొత్తదాన్ని చేస్తున్నాడు. మీ గతం నుంచి మీ మనసును తీసివేయాలంటాడు. మీరు రోజు అన్నా కూడా ఏమన్నా తెలుసా, ఎంతో ఒత్తిడిలో ఉన్నాను, నేనుగా మెస్లో పడ్డాను, ఎక్కువ కమిట్మెంట్స్ ఉన్నాయి, బిజీగా ఉన్నాను, నా పిల్లల్ని కూడా పట్టించుకోలేనంత ఇప్పుడు భయంకరంగా ఉన్నాను.
మా ఇల్లు నాశనమైంది. మీరేం చేయాలో చెప్పనా? మీరు చేయగలిగింది చేయడం ఆరంభించండి, దాన్ని సరిచేయడానికి. అయితే పోయిన దాని గురించి ఏడవకండి, తిరిగి పొందలేరు. మీరు ఊరికే కూర్చుని ఆలోచిస్తున్నందున నాకు ఉంటే బాగుండు, ఉంటే బాగుండు, ఉంటే బాగుండు, అది చేసేదంతా దేవుడు ఈరోజు మీకు ఇవ్వాలనుకున్న బలాన్ని దొంగిలిస్తుంది. ఆమేన్. గతంలో చేయవలసిన దాని గురించి ఏమీ చేయలేరు. అయితే మీరెంతో చేయగలరు ఇప్పుడు చేయవలసిన దానికి. సరే చూడండి, నేను నా 30 సంవత్సరాలప్పుడు దేవుని వాక్యం పట్ల నా కళ్ళు తెరుచుకుంటున్నప్పుడు నేను చూడసాగాను. ఏదో చేయాలని ఊరికే కూర్చుని జీవితం గురించి ఫిర్యాదులు చేయడం కంటే దేవుని వాక్య ప్రకారం నడుచుకోవాలి, నాకు నేను బోధించుకోవాలి, వాక్యం చెప్పేది తెలుసుకుని నా మనసుని మార్చుకోవాలి, నా వైఖరిని, నేను మాట్లాడే విధానాన్ని, నా ప్రవర్తనని. దేవునికి స్తుతులు. ఏమైందో తెలుసా? వాక్యం పనిచేసింది. మీతో నిజాయితీగా ఉంటాను. గతంలో ఉన్న వాటిని గురించి ఇప్పుడు నేను ఆలోచించను. గత 10 ఏళ్లలో నా జీవితం ఎంతో గొప్పగా ఉంది. ఒకవేళ ఆ 10 ఏళ్లే ఉంటే ఎన్నడూ ఏమీ లేకుండా కేవలం ఆ 10 ఏళ్లు మాత్రమే మంచి ప్రయాణం అది. ఆమేన్. మీ శ్రమకు రెట్టింపు ఫలితాన్ని ఇస్తాడు దేవుడు. బైబిల్ వాగ్దానం చేస్తుంది, ఆయన్ని శ్రద్ధగా వెతికే వారికి ప్రతిఫలాన్ని ఇస్తాడు అని. ఆయన న్యాయాన్ని ఇచ్చే దేవుడు, తిరిగి ఇచ్చే దేవుడు ఆయన. యెషయా 61:7-8 చెప్తుంది, మీ అవమానానికి బదులుగా రెట్టింపు ఘనతను పొందుతారు. యోబుకి ఎన్నో శ్రమలు, అయితే చివర్లో ఆరంభంలో ఉన్న దానికంటే రెట్టింపు ఆశీర్వాదాన్ని పొందాడు. కనుక పోగొట్టుకున్న దాని గురించి ఏడవడం మాని మీరు ఈ రోజే రెట్టింపు ప్రతిఫలాన్ని కోరుకోండి. మీకై దేవుడు ప్రతిఫలాన్ని ఉంచాడు. అయితే కొత్త వైఖరిని తెచ్చుకోవాలి. ఊరికే గాయపడ్డ మెంటాలిటీతో కూర్చోకూడదు. మీపై మీరు జాలిపడుతూ కోపంగా పగ తీర్చుకోవాలని ఇలాంటి ఏదో మార్చవలసి ఉందని. బైబిల్లో తమ భాగ్యాన్ని మార్చుకున్న కొంతమందిని గురించి చెప్పుకుందాం. మీరు మీ అదృష్టంతో ఏదో చేయాలి తెలుసా? ప్రపంచం తలరాత అంటుంది. అది నా తలరాత అంతే. రాత ఎలా ఉంటే అలా అవుతుంది. <laughs> మీకు రాత గురించి తెలుసా? అయితే ఏమిటో తెలుసా? సంతోషం. క్రైస్తవులకు అదృష్టం ఉన్నందున అదే మనందరం చేరుకునే చోటు, మనం ముగించేది ఆ చోటనే. మీకు విషయం తెలుసా? నా ఆరంభం మంచిగా లేదు, అయితే ముగింపు బాగుంటుంది. ఎలా ముగిస్తామన్నదే ముఖ్యం, ఎలా ఆరంభించామన్న దానికంటే. ఇప్పుడేమంతా ఆలస్యం కాలేదు. విషయాలను మార్చడానికి ఆలస్యం కాలేదు. మంచి సంబంధాలను పెంచుకోవడానికి ఆలస్యం కాలేదు. అప్పుల్లోంచి బయటపడడానికి ఆలస్యం కాలేదు. మీ ఇంటిని శుభ్రం చేయడానికి ఆలస్యం కాలేదు. ఆరోగ్యం గురించి ఏమైనా చేయడానికి ఆలస్యం కాలేదు. మీ షెడ్యూల్ గురించి ఏమైనా చేయడానికి ఆలస్యం కాలేదు. మీరు అలా కూర్చుని ఉండి సంతోషంగా ఫీల్ అవుతూ ఇలా అంటే ఏదో మార్చవలసింది.
ఓ నా దేవా, నేను ఇక దీన్ని సహించలేను, ఏదో మార్పు జరగాలి. ఇదొక వల అంతే. ఇదొక పనికి రాని అంతం లేని చక్రం, అంతమే లేనిది. ఎంతో సంతోషిస్తారు ఇలాంటి ఏమన్నా తెలుసా? అపవాది నా నుంచి చాలా దోచేశాడు. నాకు తెలుసు దేవుడు తప్ప నేనేం చేయలేనని. అయితే దేవుడు చేయమని చూపించే ప్రతిదీ నేను చేస్తాను. చేయగలిగింది చేస్తాను, నేను చేయలేనిది దేవుడు చేస్తాడు. మనం యాకోబుని చూద్దాం. నిజంగా అతను ఎంతో పెద్ద గందరగోళంలో ఉన్నాడు. ఆదికాండం 32. అయితే ఒకరోజు జీవితంతో విసిగిపోయాడు. అతను అబద్ధికుడు, మోసగాడు, తాంత్రికుడు, ద్రోహి, దొంగ. అతనికి దేవుడు తెలుసు. అయితే అతనెంతో స్వయంగా చేయాలనుకున్నాడు. తను కోరుకున్నది దేవుణ్ణి నమ్మకుండా ఆయన కోరుకున్న దాన్ని అతను పొందడానికి సరైన మార్గంలో, సరైన సమయంలో. యాకోబు ఎల్లప్పుడూ స్వయంగా పొందాలని ప్రయత్నించాడు. బహుశా ఇక్కడ ఈ రోజున మనలోని కొంతమంది యాకోబు లాంటి వారమేమో. కనుక యాకోబు అన్ని రకాల తప్పు పనులు చేశాడు. అంటే అతనికి ఒక గందరగోళం ఉంది. నిజంగా మోసం చేశాడు అతని సహోదరుని అతని జన్మ హక్కు నుండి. కనుక ఇప్పుడు యాకోబుకి అతని సహోదరుడు అంటే భయం కలగసాగింది. చూడండి, మనం తప్పు చేసినప్పుడు చివరికి భయంలో జీవిస్తాం. కనుక అతను పారిపోయి జీవితం అంతా దాక్కున్నాడు. ఎన్నో ఎన్నో ఏళ్ళు పారిపోతూ దాక్కుంటూ తనకంటూ స్వయంగా నిర్మించుకున్న జీవితాన్ని పొందాలని. అయితే పారిపోతూ దాక్కుంటూ పారిపోతూ దాక్కుంటూ చివరికి ఏ స్థితికి వచ్చాడంటే తన జీవితంతోనే విసిగిపోయాడు. ఆ విధంగా ఇక ఏమాత్రం జీవించాలనుకోలేదు. బహుశా ఇలా అని ఉంటాడు, ఏదో ఒక మార్పు కావాలి. అయితే అప్పుడు దాన్ని మార్చే బాధ్యత తీసుకున్నాడు. అదే ఈనాటి నా ముఖ్య పాయింట్. ఏదో మార్చవలసే ఉంది మన జీవితంలోని చాలా చోట్లలో. అయితే మనం బాధ్యత తీసుకోవాలి ఇలా చెప్పడానికి, నేను దాన్ని మార్చుతాను అని. దేవుడు లేకుండా మనం ఏమీ చేయలేము. అయితే దేవుడు కూడా ఏమీ చేయడు మీరు లేకుండా. ఎందుకంటే మీరు దేవుడు మీ జీవితానికి పార్ట్నర్స్ కనుక. మీరు దేవుడు మీ జీవితానికి పార్ట్నర్స్. మీకో వంతుంది, ఆయనకో వంతుంది. మీరు చేయగలిగింది మీరు చేయండి, మీరు చేయలేంది దేవుడు చేస్తాడు. ఆదికాండం 32:22. అయితే అతడంటే యాకోబు ఆ రాత్రి లేచి తన ఇద్దరి భార్యలను, తన ఇద్దరు దాసీలను, తన 11 మంది పిల్లలను తీసుకుని, నాకు తెలుసు సమస్యలు ఎందుకు వచ్చాయి, ఇద్దరు భార్యలు, ఇద్దరు దాసీలు, 11 మంది పిల్లలు. నేను చెప్పేదాన్ని ఏదో ఒక మార్పు కావాలి అని. <laughs> అయితే వినండి, అతను వాళ్ళందరినీ తీసుకుని రేవు దాటిపోయెను. 23వ వచనం, యాకోబు వారిని తీసుకొని ఆ ఏరు దాటించి తనకు కలిగినదంతయు పంపివేశను. మీరు దీనిలోని గుర్తింపుని తెలుసుకోవాలి. యాకోబు ఇలానే పాయింట్కి వచ్చాడు, నాకు ఉన్నదంతా కూడా వ్యర్థమే ఒకవేళ శాంతిగాని లేకుంటే. అందుకే అతను అన్నాడు, అంతా పంపేయండి. అతను ఒక్కడే మిగిలాడు, దూరంగా వెళ్ళిపోయాడు. దానికి ఇలా అన్నాడు, నేను దేవునితో సరిచేయబడాలి. యాకోబు ఒంటరిగా ఉన్నాడు. ఒక నరుడు, నా పెద్ద అక్షరం, తెల్లవారే వరకు అతనితో పెనుగులాడాను, అంటే దేవునితో పెనుగులాడాడు. నరుడు అతన్ని గెలవకుండుట చూచి నాకు ఇది ఇష్టం. తొడగొట్టు మీద అతన్ని కొట్టాను. అప్పుడు అతడు ఆయనతో పెనుగులాడుట వలన యాకోబు తొడగూడు వసిల్ను. అప్పుడు ఆయన ఇట్లన్ను, ప్రతినిధిత్వం వహిస్తున్న దూత అంటే దేవదూత, నన్ను పోనిమ్ము. యాకోబు అన్నాడు, నన్ను ఆశీర్వదించితే గాని పోనివ్వను. మీకు ఇది ఎలా ఉంది? ఇక్కడున్న ఇతను అత్యంత పెద్ద మోసగాడు. ఆయన దేవుని వద్దకు వెళ్ళి ఇలా అనే దమ్ము ఉంది అతనికి, మార్పుకు నేను రెడీ. అంటే నిజంగా అతను చెప్పాలంటే అసహ్యం, దాని కపటి, అతని పేరుకు అర్థం అదే. అయితే ఇప్పుడు మారాలని నిర్ణయించుకున్నాడు. అంటున్నాడు, దేవా నువ్వు దీన్ని పరిష్కరించి నన్ను ఆశీర్వదిస్తే గాని వెళ్ళనివ్వను. ఇప్పుడు అయితే నాకు ఇది నచ్చింది. నరుడు అతన్ని అడిగెను, నీ పేరేమి? మారిన షాక్తో నెమ్మదిగా అతడన్నాడు, యాకోబు. అంటే అర్థం కపటి, కుట్రలు పన్నేవాడు, మోసగాడు. కనుక ఇప్పుడు సడన్గా దేవునితో పెనుగులాడేప్పుడు యాకోబు తన్ని తెలుసుకున్నాడు. మీకు విషయం చెప్తాను, నిజంగా అది కళ్ళు తెరిపిస్తుంది చివరికి మిమ్మల్ని మీరు కలిసినప్పుడు. ఎందుకంటే మీకు తెలుసు మనం ఎక్కువగా ఏం చేస్తాము, పీడితుల మెంటాలిటీతో జీవిస్తాం. మన జీవితంలోని ప్రతిదానికి ప్రతి ఒక్కరిని నిందిస్తూ పనిచేయని దానికోసం. అసలు విషయం ఏమిటంటే దాన్ని మార్చడానికి మనం చేయగలది చేయడం లేదు. నా సమస్యలన్నీ డేవ్ అనుకున్నాను. నిజం చెప్తున్నాను, అది నిజం అనుకున్నాను. ఒకవేళ డేవ్ ఇది చేస్తే, అది చేస్తే, అది చేయకుంటే, ఇది చేయకుంటే, కమాన్, నిందించడానికి ఎవరో ఒకరిని వెతుకుతుంటాం. అంటే నిజాయితీగా ఒకరోజు దీర్ఘంగా ప్రార్థిస్తున్నా. దేవుడు అన్నాడు, డేవ్ సమస్య కాదు, నిజంగా నేను అనుకున్నా, మరి ఎవరు? నేనైతే కాదు. అంటే నన్నే మోసం చేసుకున్నాను. తర్వాత 3 రోజులు దేవుడు తెలియచేశాడు నాతో ఇంట్లో ఉంటే ఎలా ఉంటుందో. ఒకలా నాకు యాకోబు క్షణంలా ఉంది. ఎలా అంటే, 28వ వచనం. అప్పుడు ఆయన ఇక మీదట నీ పేరు ఇశ్రాయేలే కాని యాకోబు అనబడదని చెప్పాను. నాకు అది ఇష్టం. నీవు దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచితివి కనుక. వేరుగా వేరుగా చెప్పాలంటే దేవునికి ఇలా చెప్పే ధైర్యం కలవాడంటే ఇష్టం. నాకు తెలుసు రాస్కల్లా జీవించాను ఇంతవరకు, అయితే ఇప్పుడు దానికి దూరంగా ఉంటాను, నీ వైపుకు తిరుగుతున్నాను. చూడు దేవా, నేను నీతో పెనుగులాడతాను. అంతేకాదు, దేవుని వాక్యంలో చూసేదంతా నాది అయ్యేంత వరకు నిన్ను వదలను. కమోన్నా. ఆశ వదిలేసిన కేసులంటూ లేవు ఈ బిల్డింగ్లో, ప్రపంచంలో ఎక్కడా కూడా. ఈరోజు మీరు చూస్తున్న చోట, మీరు నన్ను ఈ టీవీ సెట్స్లోంచి చూసి వింటారు. మీరు ఆశ లేని కేసు కాదు, మీకు ఆలస్యం అంటూ అయిపోలేదు. దేవుడు నూతన ఆరంభపు దేవుడు. ఓ రెండో ఛాన్స్, మూడో ఛాన్స్, మీకేది కావలసినా మీరు ఆయనతో పెనుగులాడాలి. మీరు మీ గతం నుంచి విడుదలయ్యి యేసు మరణించి మీకు ఇవ్వాలనుకుంది పొందేంత వరకు. అయితే అది అలానే జరిగిపోదు. మీరు ఇలాగానంటే ఏదో మారవలసింది. చూడండి, యాకోబు ఏదో అలానే ఈ పాయింట్కి రాలేదు. ఊరికే వాగు దగ్గర కూర్చొని అనడం, ఏదో ఒకటి మార్పు కావాలి. అతనికి ఇప్పటికీ అక్కడే కూర్చుని ఉండేవాడు. లేదు అన్నాడు, నాకేమీ లేదు అంటే ఏమీ లేదు. ఒకవేళ మంచిగా జీవించకుంటే గతంలో జీవించే విధానం నుంచి దూరం వెళ్ళాలి, దేవుణ్ణి పట్టుకోవాలి, నా జీవితంపై ఆయన ఆశీర్వాదాలు కావాలి. దేవునితో పెనుగులాడసాగాడు. బహుశా కొంతమంది ఈ సభకు అద్భుతం కోసం వచ్చారేమో. ఏమో, మీరు చేయవలసింది ఇంటికి వెళ్ళి వచ్చేవారం దేవునితో కుస్తీ పట్టండి. ఆమేన్. ఆశిస్తున్నారేమో మిమ్మల్ని గుంపులో నుండి బయటకు తీసి పర్సనల్ వాక్యాన్ని ఇస్తానని. ఎవరో మీ మీద చేతులు పెడితే అంతా మాయమైపోతుందని అనుకున్నారేమో. చూడండి, మీకోసం వాక్యం ఉంది. ఏమైనా చేయండి, ఫిర్యాదులు వ్యర్థంగా మాట్లాడకుండా ఏమైనా చెయ్యండి. మీ వాగు ఎండిపోతే కదలండి. గుర్రం 10 ఏళ్ళ నుండి చనిపోయి ఉంటే క్రిందకు దిగండి.
ఎక్కడో ఎండిన వాగు పక్కన కూర్చుని ఇలా అనడం మానండి, ఏదో మార్పు కావాలి, ఏదో మార్పు కావాలి, ఏదో మారాలి. చూడండి, ఈ ఉదయం అనుకున్నాను ఎంతమందికి వాళ్ళు చేసే పనులంటే అసహ్యము. తమకు వరాలుగానో లేక పిలుపు లేని వాటిని చేయడం, సంతోషం లేకపోవడం, శాంతి అసంపూర్ణంగా ఫీల్ అవుతూ ఎండిపోయినట్లు దుఃఖంలో ఉన్నారు తెలుసా. అలా ఉన్నప్పుడు మీ చుట్టూ ఉన్న వారిపైన కోపాన్ని చూపుతారు. నేనన్నా అలా ఉన్నప్పుడు చుట్టూ ఉన్న వారిపైన కోపాన్ని చూపుతారు. ఎందుకంటే మనలో ఉన్నది చివరికి అది మన ద్వారా పనిచేస్తుంది. మన జీవితంలోని ఇతర ప్రజలే చాలాసార్లు మనం సరైన నిర్ణయం తీసుకునే ధైర్యం లేనందున శ్రమ పడతారు. ఎంత విషాదకరం జీవితమంతా అసహించుకునే పనిని చేయడం, లేదా గతంలో సజీవంగా ఉన్నదాన్ని చేస్తూ ముఖ్యమైన దాన్ని అయితే ఇప్పుడు అది అలా అసలు లేదు, మీకు అది ఎండిన వాగు. మీకు గానీ ఆ ఎండిన వాగుతో పరిచయం లేకుంటే ఏలియా కథ. ఏలియా దేవుని గొప్ప ప్రవక్త. ఒక సమయంలో కరువు వచ్చింది, దేవుడు అలౌకికంగా అతన్ని పోషించాడు. కెరీతు అనే వాగు వద్ద కాకోలములు ఉదయాన సాయంత్రం అతనికి ఆహారాన్ని అందించేవి. అయితే బైబిల్ చెప్తుంది వాగు ఎండిపోయిందని. మీకు ఎలాంటి పరిస్థితి ఉన్నా సరే పర్వాలేదు, అది ఎండిపోవచ్చును. మీరు తెలుసుకోవాలి ఏదైనా ఎప్పుడు మీకు సజీవంగా ఉందో, ఎప్పుడు మృతమైందో, ఎప్పుడు అభిషేకం ఉందో, ఎప్పుడు లేదో, దాని మీద కృప ఎప్పుడుందో, ఎప్పుడు లేదో. ఆశ్చర్యం, ఎంతమంది ఊరికే ఎండిన వాగు వద్ద కూర్చుంటారో జీవితం అంతా కొత్త పని ట్రై చేయాల్సిన అవసరం ఉన్నప్పుడు వాళ్ళ మనసులో ఏదో ఉంది, చేయాలనుకుంది, అయితే భయం. వాళ్ళు తప్పైతే డబ్బును గురించి ఆలోచిస్తారు, అది ఇది వేరే ఇంకేదో. మీకు విషయం చెప్తాను, మీ శాంతి కంటే ఎక్కువ ముఖ్యమైనది ఏమీ లేదు. మీ ఆనందం కంటే, దేవునితో మంచిగా ఉండడం కంటే, దేవుని చిత్తంలో ఉండడం కంటే మరింత ముఖ్యమైనది ఏమీ లేదు. ఎందుకంటే మీరు ఎంతమందిని సంతోషపెట్టినా మీరు మాత్రం ఉండరు దేవుడు మీరు చేసే దాంతో సంతోషపడకుంటే. దాన్ని మళ్ళీ చెప్తాను, ఎంతమందిని మీరు సంతోషపెట్టినా మీరు సంతోషంగా ఉండలేరు. పూర్ణంగా తృప్తిగా మీకోసం ఉన్న దేవుని చిత్తం మధ్యలో మీరున్నారని తెలిసేంత వరకు మీ కొరకు. ఆమేన్. కనుక యాకోబు నిజంగా రాస్కెల్ అయితే మారాడు. చూడండి, బహుశా రాజు సౌలు మంచిగా ఆరంభించి చెడుగా ముగించాడు. యాకోబు చెడుగా ఆరంభించి మంచిగా ముగించాడు. బహుశా మనం ఎలా ముగిస్తామన్నదే ముఖ్యం, ఎలా ఆరంభించామన్న దానికంటే. చాలామంది తమ ఆరంభంలోనే తప్పిపోతారు. వాళ్ళు ఎన్నడూ దాన్ని జయించలేకపోతారు, ఎందుకంటే జీవితంలో మంచి ఆరంభం లేనందున. ఎలా ఆరంభించామన్నది మీ అదృష్టాన్ని దొంగిలించనీయకండి. ఆమేన్. మీకు ఒక భవిష్యత్తు ఉంది, దేవుడు ఏర్పరిచింది, రక్తంతో కొన్నటువంటిది. అయితే మీరేదో చేయాలి, ఊరికే కూర్చుని ఉన్న విషయాల గురించి ఫిర్యాదులు చేయడానికి బదులుగా. ఆమేన్.
మీరు ఇలా అనాలి, ఇప్పుడు స్పష్టంగా చూస్తున్నాను శత్రు ఏం చేశాడు, అతన్ని ఓడిస్తాను, నేను అతన్ని ఓడిస్తాను. మీ వైఖరిలోని మార్పు అంటే అర్థం మీ జీవితంలోని మార్పు అని. బహుశా అందరికీ మార్పు కావాలి. అయితే కొన్నిసార్లు అదంటే మనకు భయం, కన్ఫ్యూజ్ అయిపోతాం, దాని నుంచి వెళ్ళడం కష్టం. అయితే ఎదగడానికి అది ముఖ్యం.
Joyce Meyer Ministries లో మీరు మాకెంతో ముఖ్యులు. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ఫ్రెండ్స్కి, పార్ట్నర్స్కి thanks. ప్రపంచవ్యాప్తమైన ఈ పరిచర్య సాధ్యమయ్యేలా చేసినందుకు. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదవారికి బట్టలిస్తున్నాం, దేశాలకు సువార్తను పంచుతున్నాం. ఈ రోజే సంప్రదించండి joycemeyer.org. ప్రార్థనా నివేదనల్ని మాతో పంచుకోండి. మా సాధనాల గురించి తెలుసుకోండి. జాయిస్ సభల షెడ్యూల్ని తెలుసుకొని మాతో పార్ట్నర్ అవ్వండి. ప్రపంచమంతా క్రీస్తు ప్రేమను పంచడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.